హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించిన AP ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ, ఉత్తర్వులు కూడా జారీ చేసిన ప్రభుత్వం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఏపీలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులను తెలంగాణకు రిలీవ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వ అభ్యర్థన మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. విభజన సమయంలో కేటాయించిన నూట ఇరవై రెండు మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులను తమ స్వరాష్ట్రానికైతే పంపబోతున్నారు. ఇది నిజంగా ఉద్యోగులకి సంబంధించి ఎవరైతే తెలంగాణ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ పంచాయతీ గ్రామీణాభివృద్ధిలో బదిలీలకు కసరత్తు అని చెప్పేసి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు సిద్ధం చేయాలని ఆదేశాలు, ఐదేళ్లు ఒకే చోట ఉన్న వారికి ఛాన్స్. సో పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖలో బదిలీల ప్రక్రియకు కసరత్తు ప్రారంభమైంది. ఇటీవలే కేబినెట్ సమావేశంలో ఈ శాఖలో పాక్షికంగానైనా బదిలీలు చేపట్టాలని సీఎం చంద్రబాబు నిర్ణయించినట్లు సమాచారం. ఈ శాఖకు సంబంధించి ద్వారా సీడీ, జెడ్పీసీఈఓ, డిపిఓ తదితర ఉద్యోగుల బదిలీలు కోరుతూ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు సిఫార్సు లేఖలు అయితే అందాయి. అయితే బదిలీల విషయంలో స్పష్టత లేకపోవడంతో ఉద్యోగుల్లో సందేహాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ కృష్ణతేజ బదిలీలకు సంబంధించి వివరాలు సిద్ధంగా ఉంచాలని అధికారులకు సూచించడంతో ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టానని భావిస్తున్నారు. మరోవైపు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది బదిలీలకు కూడా రంగం సిద్ధమైనట్లు తెలుస్తుంది. కాగా ఐదేళ్లు ఒకే చోట పనిచేసిన సిబ్బందికి తొలుత బదిలీకి అవకాశం ఉండనుందని సమాచారం. సో కృష్ణతేజకి కమిషనర్ బాధ్యతలు. పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖకు ఐఏఎస్ అధికారి కృష్ణతేజను డైరెక్ట్గా నియమించిన విషయం తెలిసిందే. ఈ శాఖకు కమిషనర్గా కూడా ఆయనే బాధ్యతలు నిర్వహిస్తారని ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది.